Visakha ఉక్కు పరువు తీసిన RINL CMD Saxena. ఉక్కు మెడపై PF కత్తి. రికార్డులతో సహా ఈ నెల 20న హాజరు కావాలని ప్రాంతీయ కమిషనర్ ఆదేశం. కార్మికుల PF సొమ్ము PF ట్రస్ట్కు చెల్లించని యాజమాన్యం నేరపూరిత నమ్మక ద్రోహ చర్యగా పరిగణిస్తాం. IPC section 406/409 నిబంధనల ప్రకారం చర్యలు. Visakha steel plant ఉద్యోగులు, కార్మికుల నుంచి వసూలు చేసిన EPF నిధులను ఉద్యోగుల భవిష్యనిధి ట్రస్టుకు సక్రమంగా చెల్లింపుల్లో విఫలమైన ఉక్కు యాజమాన్యానికి నోటీసులు జారీ అయ్యాయి. దీనిపై ఈ నెల 20న పూర్తి రికార్డులు, వివరాలతో హాజరు కావాలని EPF Visakhapatnam ప్రాంతీయ కమిషనర్ విజయకుమార్ ప్రసాద్ నోటీసులు జారీ చేశారు. తగు వివరాలతో హాజరు కాకుంటే ఎక్స్పర్టీగా పరిగణించి ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్స్ ఇతర నిబంధనల చట్టం 1952లోని సెక్షన్ 7A కింద నిబంధనల మేరకు తగు చర్యలు తీసుకుంటామని నోటీసుల్లో పేర్కొన్నారు. Visakha steel plant ఉద్యోగులు, కార్మికులకు సంబంధించిన EPF చెల్లింపులను సక్రమంగా చెల్లించడం లేదని EPFO నోటీసుల్లో పేర్కొన్నారు. ఉద్యోగులు ప్రావిడెంట్ ఫండ్ వాటా నిధులను జనవరి 2024 నుంచి నవంబర్ నెల వరకు ఉద్యోగుల భవిష్యనిధి ట్రస్ట్కు చెల్లించలేదని, అలాగే ఉద్యోగుల పెన్షన్ స్కీమ్ 1995 చట్టంలోని సెక్షన్ 6A మూడవ పేరాలోని నిబంధనల ప్రకారం ప్రతి నెలా 15 లోగా చెల్లించాల్సిన పెన్షన్ ఫండ్ కంట్రిబ్యూషన్ను నవంబర్ 2024 నెలకు సంబంధించి ఇంకా చెల్లించలేదని, దీంతో పాటు ఉద్యోగుల డిపాజిట్ లింక్ ఇన్సూరెన్స్ స్కీమ్ 1976 section 6C 8వ పేరాలోని నిబంధన ప్రకారం ప్రతి నెలా 15 లోగా జమ చేయాల్సిన EDL ఉద్యోగుల వాటా నిధులను కూడా నవంబర్ 2024 నెలకు సంబంధించి చెల్లించలేదని పేర్కొన్నారు. వీటితో పాటు నవంబర్ 2024 నెలకు సంబంధించే 15 లోగా చెల్లించాల్సిన ఇన్స్పెక్షన్ ఛార్జీలను కూడా ఇంతవరకు జమ చేయలేదని నోటీసుల్లో పేర్కొన్నారు. ఈ మేరకు Visakha steel plant ఉద్యోగుల EPF పెన్షన్తో పాటు EDLI contribution నిధుల చెల్లింపులకు సంబంధించి వివరాల నిర్ధారణకు ఉద్యోగులు, కార్మికుల హాజరు పట్టికలు, ట్రస్ట్ ఎస్టాబ్లిష్మెంట్కు సంబంధించి నగదు పుస్తకాలు, వోచర్లు, బిల్లులు, ఇతరత్రా payment register, general ledger, establishment, ట్రస్ట్కు సంబంధించి ఆడిట్ చేయబడిన profit and loss accounts balance షీట్లు, ఉద్యోగుల భవిష్యనిధికి యాజమాన్యం తరపున చెల్లింపులకు సంబంధించి అవసరమైన అన్ని డాక్యుమెంట్స్, అటెస్టెడ్ జిరాక్స్ కాపీలతో హాజరు కావాలని EPF తరపున జారీ చేసిన నోటీసుల్లో ప్రాంతీయ PF commissioner పేర్కొన్నారు. తగు వివరాలతో హాజరు కాకుంటే ఎక్స్పార్టీగా పరిగణించి ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్స్ ఇతర నిబంధనల చట్టం 1952లోని సెక్షన్ 7A కింద నిబంధనల మేరకు తగు చర్యలు తీసుకుంటామని నోటీసుల్లో పేర్కొన్నారు.
పైన పేర్కొన్న వివరాలతో విచారణకు హాజరు కాకుంటే ఎక్స్పార్టీగా పరిగణించి చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఇంకా సంస్థ ద్వారా అటువంటి నిబంధనలను పాటించని చర్యలపైన, కార్మికులకు సంబంధించి ప్రావిడెంట్ ఫండ్ బకాయిలలో ఉద్యోగుల వాటాను చెల్లించకపోవడంపైన నేరపూరిత నమ్మక ద్రోహానికి సంబంధించిన చర్యలుగా పరిగణించబడతాయని తెలిపారు. భారత శిక్షాస్మృతిలోని సెక్షన్ 406/409 నిబంధనల ప్రకారం అవసరమైన చర్యను తీసుకుంటారని తెలిపారు.
Don't forget to like, subscribe and share the videos.